ఒకసారి గోకుల గ్రామంలో నందాబాబా ఇంట్లో చిన్ని కృష్ణుడు వెళ్తున్నాడు. అక్కడ యశోదమ్మ వెన్నను మథిస్తోంది. శ్రీకృష్ణుడు నెమ్మదిగా వచ్చి వెన్న పక్కన కూర్చున్నాడు. యశోదమ్మ నవ్వుతూ అంటుంది, ఈ వెన్న నీదే బాబు, కానీ ఎక్కువ తినకూడదు అని. కృష్ణుని ఆట పట్టించడానికి అక్కడే ఉన్న గోపికలు వెన్న పాత్రను చాలా ఎత్తుగా వేలాడదీశారు. ఇలా అంటారు, ఇప్పుడు చూద్దాం ఎవరైనా తినగలరా అని. కృష్ణుడు బయట ఆడుకుంటూ ఆ వేలాడే వెన్న పాత్రను గమనిస్తాడు. చాలా ఎత్తులో ఉంది, పర్వాలేదు, మనమంతా పిరమిడ్ లాగా నిలబడదాం అంటూ స్నేహితులతో అంటాడు. అందరూ కలిసి ఒకదానిపై ఒకరు నిలబడి పిరమిడ్ తయారు చేశారు. కృష్ణుడు పైకి ఎక్కి వెన్న పాత్రను తెరిచి ముద్దగా వెన్న తింటాడు. అతని ముఖం వెన్నతో మెరిసిపోతుంటుంది. ఇంతలో గోపిక లోపలికొస్తుంది. ఆమె చెయ్యి నోటికి తీసుకుపోయి ఆశ్చర్యంగా అంటుంది, హే కృష్ణ, మళ్ళీ నువ్వేనా అని. కృష్ణుడు చిలిపిగా నవ్వుతూ, నేను వెన్న రుచి చూస్తున్నాను గోపికమ్మ, బాగుందా లేదా అని అంటాడు. ఆమె మొదట అలిగినట్టు నటించి తర్వాత నవ్వుతుంది. నువ్వు చిట్టిగా ఉన్నావే కాని చాలా అల్లరివాడివి అంటుంది. కృష్ణ తన స్నేహితులతో వెన్నని పంచుకొని తింటారు. ఇలా మన చిట్టి కృష్ణుడు తన చమత్కారాలతో అందర్నీ ఆనందింపజేసేవాడు. నచ్చిందా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thanks for watching.